అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చెదనయ్యలారా. అయోధ్యాపురవాసులారా, శయ్యమాపిన తల్లి సంతోషమునకై, శయ్యమాపిన తల్లి సంతోషమునకై, ఏలా వనవాసమిక వెళ్ళుచుంటిని. అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చెదనయ్యలారా. అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చెదనయ్యలారా. మాపై దయలుంచుడి తల్లులారా, పోయి వచ్చెదనయ్యలారా. తండ్రి వాక్యము నిలుప తరలిపోవుచునుంటి, తండ్రి వాక్యము నిలుప తరలిపోవుచునుంటి, 14 ఏండ్లు నీ వనవాసమునకై. అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చెదనయ్యలారా. అయోధ్యాపురవాసులారా, నన్ను చూసినటులా తమ్ముడను చూడండి, నన్ను చూసినటులా భరతుణ్ణి చూడండి. వినయ విధేయులార వినరయ్యో నా మాట. అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చెదనయ్యలారా. అయోధ్యాపురవాసులారా. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే రామాయణంలో పాటలు పాడడం అంటే ఇష్టం. రామయ్య వనవాసానికి వెళ్ళేటప్పుడు అయోధ్య వాసులతోని ఈ విధంగా చెప్పి బయలుదేరుచున్నాడు. మీకు నచ్చితే లైక్ చేయండి.